ఉపాధి కూలీలకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద అయితే ఈ రెండు జిల్లాలకు, అంటే ఎన్నికల కోడ్ అమలు లేని రెండు జిల్లాలకైతే ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులు అయితే ప్రభుత్వం విడుదల చేస్తే, మనం చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద రెండు విడతలుగా అయితే 12,000 ఉపాధి హామీ కూలీలు, అంటే భూమి లేని ఉపాధి హామీ కూలీల బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేస్తారు. మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే జనవరి 26న మండలానికి ఒక గ్రామాన్ని పైలట్గా గ్రామంగా తీసుకొని ఆ ఊరికి సంబంధించి అయితే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి నిధులు విడుదల చేశారు. తాజాగా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమలు లేని ఉమ్మడి Rangareddy అలాగే ఉమ్మడి Mahabubnagar జిల్లాలకు సంబంధించి కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులు అయితే విడుదల చేశారు. ఇందుకు సంబంధించి కూడా 66,180 మంది అయితే లబ్ధిదారులు ఉన్నట్లు కూడా ప్రభుత్వం ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అంటే మొన్న జనవరి 26వ తారీఖున 18,000 మందికి, తాజాగా 66,000 మందికి, మొత్తం 82,000కు పైగా భూమి లేని ఉపాధి కూలీలకైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులు అయితే మంజూరు చేశారు. ఇక మిగతా అంటే ప్రజెంట్ ఈ ఎన్నికల కోడ్ ఉన్న జిల్లాలకైతే త్వరలోనే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులు విడుదల చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి కూడా గత తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు అయితే Congress ప్రభుత్వం భూమి లేని నిరుపేదలకు కూడా సాయం చేస్తామని ప్రకటించింది. ఇందులో భాగంగానే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద అయితే వారికి ఒక్కొక్క 6 నెలలకు 6,000 చొప్పున సంవత్సరానికి 12,000 ఇవ్వాలని నిర్ణయించింది. ఇందుకు సంబంధించి కూడా జనవరి 26వ తేదీ నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించగా తాజాగా ఎన్నికల కోడ్ అమల్లో లేని జిల్లాలు ఉమ్మడి Mahabubnagar, Rangareddy జిల్లాలకైతే అక్కడ ఉన్న ఉపాధి కూలీలకైతే 6,000 చొప్పున వారి బ్యాంక్ ఖాతాలో జమ చేసింది. ఇప్పటివరకు మొత్తం 50 కోట్లకు పైగా ఇందుకోసం ఖర్చు చేసినట్లయితే మనకు తెలుస్తుంది. త్వరలో ఉమ్మడి కరీంనగర్ కావచ్చు, ఉమ్మడి ఆదిలాబాద్ కావచ్చు, ఉమ్మడి మెదక్ కావచ్చు, ఉమ్మడి నిజామాబాద్, వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలకు సంబంధించి కూడా త్వరలోనే ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులు కూడా విడుదల చేస్తారని చెప్పేసి కూడా మనకు సమాచారం అందుతుంది.